ARUNACHALA SIVA. ఈ వీడియో చూస్తే జ్యోతిష్యం తెలియని వారికి కూడా నక్షత్ర ఫలితాలు ఎలా చూడాలో తెలుస్తుందండి. దయచేసి ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నేను త్వరలోనే ఈ ఛానల్లో లైవ్ ప్రిడిక్షన్స్ ఇస్తానండి. ఇప్పుడు ఫలితాల్లోకి వెళ్తే మొట్టమొదటి నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి కేతువు. ఈ కేతు నక్షత్రం మీద రవి ఉచ్చస్థితిని పొందాడండి. ఈ యొక్క మేషరాశి అధిపతి అయిన కుజుడు స్వస్థానమైన ఇక్కడ ఉచ్చస్థితి ఇవ్వలేదు. ఇప్పుడు ఫలితాల్లోకి వెళ్తే మనము ఈ కేతుకు తల లేదు, అదేవిధంగా గుర్రం ఈ అశ్విని నక్షత్రం. సూర్యుడు నేత్రకారకుడు. ఈ గుర్రానికి కళ్ళకు గంతలు కట్టుంటాయి. ఈ నేత్రకారకుడైన రవి కళ్ళకు గంతలు కట్టిన గుర్రంపై ఎలాంటి ఉచ్చస్థితిని పొందాడండి? రెండోది, గుర్రము రాజు కాబట్టి నడుపుతాడని అనుకుంటే రాజు అనేవాడు అప్పుడప్పుడు గుర్రం నడుపుతాడండి. సైనికుడితో పోలిస్తే సైనికుడు రోజు నడుపుతాడు. ఇక్కడ విషయ జ్ఞానంలోకి వెళ్తే మనకి కేతువు అనేవాడికి తలలేదు, సూర్యుడు అనేవాడు జ్ఞానం. నీకు ఎప్పుడైతే అహంకారం అనేది తలలో ఉంటుంది, నీకు ఎప్పుడైతే అహంకారం నశిస్తుందో అప్పుడు నీకు జ్ఞానం వస్తుంది. ఇక్కడ కేతువుకు తలలేదు అంటే అహంకారం లేని చోట జ్ఞానం ప్రకాశిస్తుందని అర్థం అక్కడ. కాబట్టి అవి ఇక్కడ వచ్చే స్థితిని ఇచ్చారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ యొక్క కళ్ళకు గంతలు కట్టింది మరి గుర్రం అంటున్నారు కదా, గుర్రం కళ్ళకు గంతలు కట్టినా పరిగెత్తుంది కాదండి. దీనివల్ల చోదకుడి వల్ల, అంటే జ్ఞానము. ఈ సూర్యుడు గుర్రాన్ని నడపగల జ్ఞానం. కాబట్టి కేతు నక్షత్రం మీద, అశ్విని నక్షత్రం మీద సూర్యుడికి వచ్చే స్థితిని ఇచ్చారు. కేతు నక్షత్రం కదా, అశ్విని నక్షత్రం కావడం వల్ల. కేతు నక్షత్రాలు చాలా ఉన్నాయి, కానీ అశ్విని నక్షత్రం ఇవ్వడానికి కారణం ఇదే. ఇది కూడా ఈ మొట్టమొదటి స్థానం అయింది శిరస్థానం. సో శిరస్థానంలో మొట్టమొదటి నక్షత్రం ఏంది? శిరస్సు లేని కేతు నక్షత్రం అయింది. అంటే అక్కడ ఆత్మకి ఆత్మకారకుడు ఇచ్చారు. ఆత్మ ఎక్కడ ఉంటుందండి? ఆత్మ అన్నిటికంటే పైన ఉంటుంది. శిరస్థానం పైన సహస్రాల్లో ఉంటుంది. అక్కడ ఆత్మకి ఉచ్చస్థితి ఇచ్చారు. మనం ఇంకొక విషయం ఆలోచించండి, పైన ఆత్మ ఉన్నప్పుడు మరి జుట్టు ఎందుకు ఉంది పైన, శిరస్సు పైన? ఈ యొక్క జ్ఞానాన్ని కప్పేసేది కర్మ. ఎప్పుడు కర్మ తొలగినప్పుడే మనకు జ్ఞానం అర్థమవుతుంది. మనకు చూడండి, మన శంకరాచార్యులు కానీ కొంతమంది ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారు శిరస్సు శిరోమండలం అంటే మనకు తల మీద జుట్టు లేకుండా చూస్తారు, మన ఫోటోలు చూసే ఉంటాం. అది విషయము. ఇంకొక పాయింట్ అండి, రెండో పాయింట్, శుక్రుడు కళ్ళు అని కొంతమంది చెప్తారు, సూర్యుడు కళ్ళు అని చెప్తారు. మనకి రెండో స్థానం కాలచక్రంలో వృషభ రాశి శుక్రుడు. ఈ యొక్క జ్యోతిశాస్త్రం ప్రకారం శుక్రుడే కళ్ళు. ఈ కళ్ళు చూడ్డానికి అవసరమైన వెలుగే సూర్యుడు. మనకి ఒక చీకటి గుహలోకి వెళ్ళారండి, చీకటి గుహ దాకా అవసరం లేదు. రాత్రిపూట కరెంటు పోయింది, మనకు కనబడతాయి కళ్ళకి? ఆ చూపించే వెలుగే సూర్యుడు. మన ట్యూబ్లైట్ ఏదేస్తే కానీ మనకి కళ్ళు చూడలేము ఉన్నా సరే. అలాగే శుక్రుడు కళ్ళు అయితే ఆ కళ్ళు చూడడానికి గల వెలుగే సూర్యుడు. మీకు ఒక సందేహం రావచ్చు ఇక్కడ, మనకి ఒక పాయింట్ చెప్తే పూర్తిగా అన్ని పాయింట్లు చెప్పేయాలి డౌట్ రాకుండా. శుక్రుడు కళ్ళైనప్పుడు సూర్యుడు వెలిగినప్పుడు సూర్యుడు శుక్రుడు కలిసి ఉంటే ఎందుకు కంటి వ్యాధులు వస్తాయనేది సందేహం. మీరు చూడండి, సూర్యుడు మనం మధ్యాహ్నం పూట సూర్యుని కళ్ళల్లో పెట్టి కళ్ళు పెట్టి చూడండి, మన కళ్ళ కాంతి ఉంటుందా? కళ్ళు పోతే డాక్టర్లు చెప్తున్నారు కదా. అలాగే తీక్షణంగా సూర్యుడు యొక్క తీక్షణం అనేది ఎక్కువ అవడం వల్ల నీ కళ్ళు కాంతి పోతుంది. అందుకనే మనకి సూర్యుడికి శుక్రుడు ఎంత దగ్గరగా ఉంటే కంబస్టు అయితే అంత ఇదిగా కంటి వ్యాధులు రావడానికి అవకాశం ఉంటుంది.
మనకి ఇంకొక విషయం అంటే శని ఇక్కడ నిశ్చయ స్థితి కేతు నక్షత్రం మీద అశ్వినిలో. మనకు ఆలోచించండి, ఈ శని అనేవాడు కాళ్ళు కింద ఉంటాయి. ఇంకోటి ఏంటంటే శని కర్మ. ఈ కేతు అనేది తలకాయ లేదు కదా ఈ అశ్విని నక్షత్రం. అలాంటప్పుడు ఏంది మనకి ఈ యొక్క కర్మ అనేది ఈ ఆలోచన చూసే ఇక చూడడానికి ఏం లేదు తలలేనప్పుడు. నీకు ఆలోచన లేకుండా నువ్వు పని చేసుకుంటూ వెళ్ళిపోతావు. ఇంకోటి ఏంది అది కింద భాగం కదా, అలా నీకు విజన్ లేకుండా కట్లు అంటే ఉద్యోగాలు కోల్పోవడం అలాంటిది దీనివల్లే జరుగుతుంది. ఇక్కడ మనకి మేషరాశి అగ్నితత్వ రాశి శని నీచ అనే పాయింట్ వదిలిపెట్టండి. భరణి నక్షత్రం శుక్రుడిది. ఈ శుక్రుడు శనికి మిత్రుడు కాబట్టి కేతు కన్నా శుక్రుడు భరణిలో ఉంటే మంచిదే మేషరాశిలో. ఇక్కడ కేతు అనేవాడికి పాయింట్ ఏంటి, అక్కడ తలలేకపోవడంలో ఇక్కడ ఏ గ్రహం ఉన్నా ఎటు వెళ్ళాలనేది తెలియదు. ఇప్పుడు నువ్వు మార్గం కాళ్ళు ఉన్నాయి నీకు కనబడట్లేదు, ఎటు నడుస్తావు? శని మోకాళ్ళు కదా జ్యోతిశాస్త్రం ప్రకారం కర్మ వదిలేసేయండి. నీకు దారి కనబడకపోతే ఎటు నడుస్తావు నీకు తెలియదు, ఏ గుంతలు పడతావు ఏందనేది. ఇంకోటి ఏంటంటే నేను ఒక వీడియో చేశానండి, ఫేస్బుక్ వీడియో చేయలేదు, ఫేస్బుక్లో రాసి పోస్ట్ పెట్టాను, చాలా మ్యాటర్ పెద్దగా ఉందని. మనకి లగ్నమే శిరస్సు అని చెప్తాం కదా, కర్మానుసారనే బుద్ధి అని మనకు ఒక విషయం తెలుసు. మనం ఎవరైనా ఏం మాట్లాడతాం, శని నెత్తి మీద కూర్చున్నాడు అంటాం. అంటే శిరస్సు మీద శనికి అధికారం ఉంది. అంటే ఈ ఎప్పుడైతే దశమాధిపతి కేతు నక్షత్రం మీద ఉంటాడో అప్పుడు నీ యొక్క కర్మ బుద్ధి అనేది పనిచేయదు. ఎందుకంటే నీకు ఒక విద్య ఉందండి, ప్లాను. ఆ ప్లాను ఇది చేయాలంటే ఏంది, అమలు చేసే వాళ్ళు ఉండాలి కదా. ఈ యొక్క బుద్ధి కేతు తలలేని స్థలం ఉంటే ఏంది, నీకు బుద్ధికి ఉండడానికి ప్లేస్ లేదు. సో పనిచేయదు, బుద్ధి పనిచేయదు, మన యొక్క చేస్తున్న పని కూడా సరిగ్గా ఫలించకపోవడానికి కారణం అదే. ఇంకొక విషయం అండి, బుద్ధుడు బుద్ధి కదా, ఇక్కడ కేతు ఏంది, బుద్ధుడు ఎక్కడ ఉంటాడు, శిరస్సులో ఉంటాడు. ఇంకోటి ఏంటంటే బుద్ధుడి స్పీచ్ కూడా, మాట కూడా, ఈ మాట కానీ మాట నుంచి వస్తుంది, నోటి నుంచి వస్తుంది, నోరు ఎక్కడ ఉంది, శిరస్సులో ఉంటుంది. ఈ బుద్ధి ఆలోచన ఎక్కడ ఉంటుంది, శిరస్సులో ఉంటుంది. ఇక్కడ కేతు నక్షత్రం ఎప్పుడైతే అశ్విని మీద ఉంటాడో ఈ యొక్క మనిషి యొక్క మాటలకి మాట్లాడడానికి ఇందాకలాగా మనకి ఒక ప్లాన్ ఉంటే ఎట్లా, ఈ మాట చెప్పాలంటే ఆధారం లేదు, నోరు లేనప్పుడు ఏం చెప్తావు, నువ్వు చెప్పలేవు, చెప్పినా సరిగ్గా రాదు. అంటే నువ్వు ఈ యొక్క స్పీచ్ కారకుడైన బుధుడు కేతు నక్షత్రం మీద ఉంటే నువ్వు మాట అనేది సరిగ్గా రాదు, ఒక సరైన పద్ధతులు తెలియడానికి ఇది లేదు, ఆస్కారం లేదు. అదేవిధంగా మనం చంద్రుడిని తీసుకుందాం. ఈ చంద్రుడు నీరండి. ఇక్కడ నేను రెండు విధాలు చెప్తున్నాను. చంద్రుడు అష్టమ రాశిలో వృశ్చికంలో నీచ, ఇక్కడ కేతు నక్షత్రం కళ్ళకు అశ్విని నక్షత్రం కళ్ళు లేని గుర్రం, అంటే కళ్ళ గంతలు కట్టిన గుర్రం. ఇక్కడ పాయింట్ ఆలోచించండి. చంద్రుడు అనేవాడు ప్రవాహం అండి, వెళ్ళిపోతూ ఉంటాడు. ఇప్పుడు మనకి గంగా అనేది తెలుసు, భగీరథుడు ఎటు చూపిస్తే దారి అటు తీసుకెళ్ళింది. అదేవిధంగా ఇక చంద్రుడు అశ్విని నక్షత్రం మీద ఉంటే దారి ఎటు తీసుకెళ్తే అటు, అంటే ఆ యొక్క చంద్రుడు సొంత బలం లేదు, ఏరే గ్రహం బలము. ఆ మేషరాశి ఎన్నో స్థానమైంది, అలా మేషరాశి 10వ స్థానమైందా అష్టమ స్థానమైందా ఆ విధంగా చూసుకోవాలి. దాన్ని బట్టి చంద్రుడు మేషరాశి ఎన్నో భావం అవుతుందో దాని ఆధారంగా మేషరాశి ఫలితాలు ఉంటాయి.
ఇక్కడ ఒక విషయం అండి, శుక్రుడు అశ్విని నక్షత్రం మీద ఉంటే కోరికలు అని అంటాం కదా, ఇందాక కంటి చూపు అయిపోయింది, కోరికల గురించి చెప్దాం. కోరికలు ఇప్పుడు శుక్రుడు ఏ విధంగా చూస్తున్నాడు? సూర్యుడు వెలుగు ఆధారంగా చూస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు కేతు నక్షత్రం మీద ఉంటే కేతువుకి దారి లేదు కదండి, కనబడదు కదా, ఎటు వెళ్తే అటు వెళ్తుంది, కోరికలకి దారి ఉండదు. మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఈ గుర్రం అనేది సూర్యుడు జ్ఞానం ప్రకారం నడుపుతున్నాడు కాబట్టి కరెక్ట్గా వెళ్తుంది. ఈ యొక్క నడపని వాడు గుర్రం నడిపితే ఎలా ఉంటుంది? శుక్రుడు కోరికలు, ఈ కోరికలు నడిపితే గుర్రం ఎలా ఉంటుంది? ఎటు వెళ్తుందో తెలియదు. ఇక్కడ ఫలితాలు ముఖ్యంగా మనం ఎన్నో భావం అనేది మేషరాశి ముఖ్యం. ఉదాహరణ మీకు కన్యాలగ్నానికి మేషరాశి ఎనిమిదో స్థానం అవుతుంది. అక్కడ శుక్రుడు ఉంటే మన సాధారణంగా కోరికలు కొన్ని విషయాలు తెలుస్తుంది, అష్టమ ఫలితాలు అనేవి ఉంటాయి. ప్రతి దానిలో శుక్రుడు అశ్విని నక్షత్రం మీద ఉన్నంత కాదు, అర్థం అది కాదు. ఇంకా మనకు కొన్ని ఫలితాలు తర్వాత వీడియోలు చేస్తానండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రిడిక్షన్స్ కూడా త్వరలోనే ఇస్తాను, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.